హాయ్ అండి, గ్రీన్ చికెన్ చేద్దామా? దీనికోసం ఫస్ట్ మిక్సీ జార్లో పచ్చిమిర్చి, అల్లం, జీడిపప్పు, కొత్తిమీర, అలాగే కొంచెం పుదీనా, కొబ్బరి, ఒక హాఫ్ కప్ పెరుగు కూడా వేసుకొని ఫైన్గా పేస్ట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ప్యాన్లో ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆనియన్స్, పచ్చిమిర్చి కూడా వేసుకొని కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఒక స్పూన్ అల్లం వెల్లిగడ్డ పేస్ట్ కూడా వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకొని, మనం కడిగి పక్కన పెట్టుకున్న చికెన్ కూడా వేసుకొని కొంచెం పసుపు వేసుకొని ఇంకొక రెండు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. తర్వాత మనం పేస్ట్ చేసి పెట్టుకున్నది కూడా వేసుకొని మళ్ళీ రెండు నిమిషాలు ఫ్రై చేసుకొని రుచికి సరిపడంత సాల్ట్ కూడా యాడ్ చేసుకొని ఇంకొక రెండు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు కొంచెం వాటర్ యాడ్ చేసుకొని మీడియం ఫ్లేమ్లో ఒక రెండు మూడు నిమిషాలు ఫ్రై చేసుకున్న తర్వాత కొంచెం చికెన్ మసాలా, అలాగే కొంచెం గరం మసాలా కూడా వేసుకొని ఇలా వీడియోలో చూపించినట్టు ఆయిల్ పైకి తేలేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత ఫైనల్గా కొంచెం పచ్చిమిర్చి కట్ చేసుకొని వేసుకోవాలి. అంతే, గ్రీన్ చికెన్ అయితే రెడీ అయిపోయింది. Thank you.